విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. Twenty sixth August two thousand twenty four రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుడు బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగిటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మ కారకుడు, శని కర్మ కారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైన కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు. లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి karkataka Rasiలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నట్లయితే twenty August two twenty sorry twenty October two thousand twenty four వరకు ఉండబోతున్నాడు. ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అను అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జన్మ జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. karkataka Rasi. karkataka Rasi కనుక చూసుకున్నట్లయితే కుజుడు యోగ కారకుడు అవుతాడు. పంచమాధిపతి అలాగే కర్మాధిపతి అయి ఉండి రాశి నుంచి ద్వాదశ స్థానంలో గోచరం చేయడం ఇది karkataka Rasi వారికి కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉండబోతుంది, మరి కొన్ని విషయాల లోపల కాస్త ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎక్కడ అనుకూలంగా ఎక్కడ ప్రతికూలంగా తెలుసుకోండి. మీ రాశి నుంచి ధనస్థానం లోపల రవి ఉండడం, రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల కుజుడు ఉండడం, ఇది మీ పాపకర్తరి యోగం అయితే అవుద్ది. అంటే గోచరం లోపల మీ రాశి పాపకర్తరి యోగంలో అయితే అవుద్ది. కాబట్టి కాస్త టెన్షన్, కాస్త కోపం, కాస్త అలజడి, అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించి దాని గురించి టెన్షన్ తీసుకోవడం ఇది రాబోయే రోజుల్లో karkataka Rasi వారితోటి జరుగుతుంటది. ఇక్కడ టెన్షన్ అంటే ఏంటంటే యాక్చువల్లీ తెలుసుకోండి, యాక్చువల్లీ అవసరము ఉన్న విషయానికన్నా అనవసరమైన విషయాల గురించి ఎక్కువ పట్టించుకోవడం ఏదైతే ఉంటుందో దానివల్ల మీకు టెన్షన్ తప్పకుండా వచ్చి తీరుద్ది. అని పాజిటివ్ ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. ఒక విషయం తెలుసుకోండి, ఇక్కడ పాజిటివ్ ప్రత్యేకంగా karkataka Rasi వారికి ఎక్కడ అంటే పంచమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో గోచరం చేయడం అంటే ఏంటంటే ఇది ప్రత్యేకంగా బుద్ధిని ఎక్కువగా ఉపయోగించుతుంటారు, బుద్ధిని ఎక్కువగా ఉపయోగించుకుంటారు. కానీ ఈ బుద్ధి ఉపయోగం కనుక ప్రత్యేకంగా మీరు స్కిల్ డెవలప్మెంట్ కోసం కనుక చేసినట్లయితే కర్మాధిపతి ద్వాదశ స్థానంలో కూడా ఉండడం వల్ల ఇది ఒకటి ఏంటంటే మీ పని పట్ల కనుక మీరు ఎక్కువ స్ట్రగల్ చేసినట్లయితే, ఎక్కువ ఫోకస్ చేసి పెట్టుకున్నట్లయితే ఈ కుజుడు మీకు మంచి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. ఈ కుజుడు మీకు మంచి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. ఇంకొక విషయం అంటే మోక్ష త్రికోణ స్థానం లోపల శని అలాగే కుజుడు ఉండడం వల్ల కాస్త పని పట్ల తొందరపాటు ఎక్కువ మీరు చేస్తుంటారు. కాస్త వేగం చేయడం, తొందరపాటు చేయడం, ఇది మీతో కొన్ని విషయాలు తప్పులు కూడా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కుజుడు నాలుగో దృష్టి రాశి నుంచి తృతీయ స్థానంలో ఉండడం వల్ల సోషల్ మీడియాకి సంబంధించిన మీరు ఏదైనా ప్లాట్ఫామ్ లో కానీ ప్లాట్ఫామ్ లో కానీ మీరు పని చేస్తున్నట్లయితే అటు పక్క నుంచి మీకు కాస్త ఫలితాలు బాగానే ఉండబోతున్నాయి, అనుకూలంగానే చెప్పుకోవచ్చు. ఒకవేళ ముందు నుంచి మీకు ఏదైనా కోర్ట్ కేసు, పోలీస్ కేసు అలాంటి ఏదైనా కేసులు కనుక మీ పైన ఉన్నట్లయితే అక్కడ కాస్త ఖర్చులు అవుతాయి. దానికోసం మీరు ట్రావెలింగ్ కూడా చేయాల్సి వస్తుంది. దానికోసం కొన్ని అనవసరమైన వ్యక్తులతో పాటు సంబంధాలు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది కనుక ఉన్నట్లయితే కాస్త అది అలా తీరుద్ది. ఒకవేళ అలాంటిది ఏం లేకపోయినట్లయితే మంచి స్థితి మీకోసం ఉండబోతుంది. విదేశాల నుంచి డబ్బు సంపాదించే యోగం కనబడుతుంది, ట్రావెలింగ్ ఉండబోతుంది. అనవసరమైన విషయాల గురించి, చిన్న చిన్న విషయాల గురించి పట్టించుకోకండి. అని మీ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కిల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి, మంచి తప్పకుండా జరిగి తీరుద్ది. కుజుని సప్తమ దృష్టి రాశి నుంచి షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల రాబోయే రోజుల్లో శత్రువులు చాలా పెరుగుతారు. రాబోయే రోజుల్లో karkataka Rasi వారికి శత్రువులు చాలా పెరుగుతుంటారు. కాబట్టి శత్రువులు పెరుగుతున్నారని భయపడకండి. ఫోకస్ మొత్తం కనుక మీ పైన మీరు పెట్టుకున్నట్లయితే భయపడాల్సిన అంత అవసరం కూడా ఎక్కువ ఉండదు. కానీ ఇక్కడ పాయింట్ చిన్నది ఏంటంటే ఎవరైతే లోన్ లోపల ఉన్నారో, ఎవరైతే అప్పు చేసి బాధపడుతున్నారో అటు పక్కన ఉన్న వాళ్ళకి కాస్త అంత అనుకూలంగా తెలియదు. అటు పక్కనైతే అంత అనుకూలంగా లేదు, కాస్త ఇంకా అప్పు చేసే అవకాశం కూడా కనబడబోతుంది. అంటే ఇతపూర్వం మీరు అప్పు రాబోయే రోజులు చేస్తారు, కానీ దేనికోసం అయితే మీరు అప్పు చేస్తారో దానికోసమే ఆ డబ్బుని కేటాయించండి, ఆ డబ్బుని దానికోసమే ఉపయోగించండి. మీరు అప్పు చేశారు ఎడ్యుకేషన్ కోసం దాన్ని ఉపయోగించుకుంటున్నారు, వ్యక్తిగత జీవితం కోసం కనుక ఉన్నట్లయితే అది అవ్వ అది సరిగ్గా అవ్వదు, దానికోసం ప్రాబ్లమ్స్ కూడా అవుతుంటాయి. కుజును అష్టమ దృష్టి రాశి నుంచి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఎవరికైతే పెళ్లి అవ్వలేదో karkataka Rasi వారికి, వాళ్ళకి వివాహ యోగం కూడా కనబడుతుంది ఇదే సమయం లోపల. అని ఇదే సమయం లోపల సంతాన యోగం కూడా కనబడుతుంది karkataka Rasi వారికి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ సప్తమ స్థానం ఏదైతే ఉందో దేవగురు బృహస్పతి అలాగే కుజుని సంబంధం అలాగే కేతు సంబంధం ఉండడం వల్ల సప్తమ స్థానం కాస్త ఎఫెక్ట్ ఎక్కువ అవుతూ ఉంటది. దాంపత్య జీవితం కావచ్చు, బిజినెస్ కావచ్చు, అలాగే ఏవైతే మీ పార్ట్నర్షిప్ లోపల కొత్తది ఏదైనా పని మీరు చేస్తున్నట్లయితే అటు పక్కన కాస్త మీకు కాస్త అడ్వాంటేజ్ కూడా ఉండబోతుంది. అంత దిగులు పడకండి. కొత్త కొత్త పరిస్థితుల లోపల కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి మీకు చాలా అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి. కాబట్టి దిగులు పడకండి. ఓవరాల్ కర్కాటక karkataka Rasi వారి కనుక ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటే ఏంటంటే సమయం కాస్త ప్రతికూలంగా లేకపోయినా మీకు ఉన్నట్టు అనిపిస్తుంటది, కానీ టెన్షన్ తీసుకోకండి. కానీ టెన్షన్ తీసుకోకండి. ఫోకస్ ఎక్కువగా కొత్త కొత్త స్కిల్స్ డెవలప్మెంట్ పైన పెట్టండి. కోపం వచ్చుద్ది, కాస్త భయం కూడా పెరుగుద్ది, కానీ దానిపైన మీరు ఎక్కువ ఫోకస్ చేయకండి. కొత్త కొత్త విషయాలపైన ఫోకస్ చేయండి. ఒక విషయం తెలుసుకోండి, నేను ఎప్పుడు ఇలాంటి విషయాలు ఎందుకు మాట్లాడుతుంటా, కొత్త విషయాల గురించి తెలుసుకోండి అని. పాత విషయాల గురించి తెలుసుకునే బాధపడే కన్నా కొత్త విషయాలు తెలుసుకొని మనకు పనికొచ్చే గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, పనికొచ్చే విషయాల గురించి కనుక మనం ఇంకా నేర్చుకున్నట్లయితే అది భవిష్యత్తులో మన స్కిల్స్ లోపల ఇంప్రూవ్మెంట్ అవుతుంది తప్ప అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించి కంగారు పడే కన్నా చాలా వేస్ట్ కాకుండా చూసుకోవడం మీరు ప్రయత్నించండి. కానీ karkataka Rasi వారు ఏంటంటే ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధించండి. ఉదయం తొందరగా లేవండి, ప్రాణాయామం తప్పకుండా చేయండి. కొత్త కొత్త స్నేహితులు రాబోయే రోజులు ఏర్పడే అవకాశం కూడా ఉండబోతుంది. మరింత దిగులు పడకండి, బాగా అయితే సమయం ఉండబోతుంది. కేవలం కాస్త ఏంటంటే ఖర్చులు కొన్ని కొన్నిసార్లు అవుతుంటాయి. ఈ ఖర్చులు ఎలాంటి అంటే మీరు ఎంత పని చేస్తారో దానికన్నా ఎక్కువనే ఖర్చు అవుతుంటది. ఇది కాస్త మీకు కొన్ని విషయాల లోపల ఏంటంటే పై అధికారులు ఉన్నట్లయితే ఇంకో పాయింట్ తెలుసుకోండి. దశమాధిపతి ద్వాదశ స్థానంలో గోచరం చేయడం ఏంటంటే మీ ఫాదర్ వల్ల కొన్ని ఖర్చులు పెరుగుతుంటాయి, ఫాదర్ వల్ల ఖర్చులు పెరుగుతుంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫాదర్ హెల్త్ వల్ల కూడా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలుసుకోండి, ఎవరైతే ఉన్న చోటు మార్చి వేరే చోటు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళ కులంగా ఈ టైం బాగానే ఉండబోతుంది. అని కొత్త కొత్త స్నేహితులు రాబోయే రోజుల్లో మీ కార్యక్షేత్రాల లోపల కొత్తతనం అయితే తప్పకుండా మీకు ఏర్పడబోతుంది. విదేశాల నుంచి ఎక్కువ సంబంధం పెట్టుకోండి. ఈ గోచర సమయకాలం మీకోసం బాగా ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.